చిన్న కథ చెప్పుకుందామండి. నీతి నిజాయితీ. విశ్వనాథ్ ఎవరికో డబ్బు ఇవ్వాల్సి ఉంది కాబట్టి బ్యాంకు నుండి క్యాష్ విత్ డ్రా చేసుకు చేయటానికి వెళ్ళాడు. విత్ డ్రా స్లిప్ లో లక్ష అని రాసి రెండు వైపులా సంతకం చేసి ఇచ్చాడు. ఇతనే విశ్వనాథ్ అనేది ఖచ్చితపరుచుకున్న క్యాషియర్ డబ్బు ఇచ్చేశాడు. క్యాషియర్ ఇచ్చిన డబ్బుని అక్కడే పక్కన నిలబడి లెక్కిస్తే అందులో లక్ష రూపాయలకి బదులుగా లక్ష ఇరవై వేలు ఉన్నట్టుగా కనుగొన్నాడు. విశ్వనాథ్ క్యాషియర్ ముఖాన్ని ఒకసారి చూశాడు. ఇదేమీ తెలియనట్టుగా అతడు మరొక వ్యవహారంలో నిమగ్నమై ఉన్నాడు. విశ్వనాథ్ మెల్లిగా డబ్బును బ్యాగులో పెట్టి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. నేను ఈ రకంగా చేసింది సరా తప్ప అనే ప్రశ్న ఆయన మనసును కొరకటం ప్రారంభమైంది. ఒకసారి ఈ డబ్బును తిరిగిచ్చేయాలి అని మనసు చెబితే, మరొకసారి వేరే ఎవరికైనా నేను ఈ రకంగా డబ్బు ఎక్కువ డబ్బు ఇస్తే వాళ్ళు వెనక్కి ఇచ్చేవారా అనే ప్రశ్న ఎదురైంది. ఎవరిస్తారు, ఎవరు ఇవ్వరు అని మనసు చెప్పింది. కాబట్టి ఇవ్వాల్సిన అవసరం లేదు అని విశ్వనాథ్ తీర్మానించుకున్నాడు. కాసేపటికే మళ్లీ ఆ డబ్బు గురించి ఆలోచన. క్యాషియర్ ఇప్పుడు ఈ డబ్బును తన చేతి నుండి కట్టాల్సి వస్తుంది. అతడి ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో అని ఆలోచన వచ్చింది. మరో క్షణంలోనే బ్యాంకు వారికి మంచి జీతం వస్తుంది, ఉండనీలే, అదృష్టం కొద్దీ లభించిన డబ్బును ఎందుకు ఇవ్వాలి అన్నది మనసు. బ్యాంకులో పెద్ద మొత్తంలో డబ్బు డ్రా చేసేవారు తక్కువ మంది కాబట్టి నాకు ఎక్కువ మొత్తం డబ్బు ఇచ్చామనేది వారికి తెలిసిపోతే నన్నే అడిగితే ఎలా అన్న ఆందోళన మొదలైంది. అయితే ఒకసారి నా చేతికి డబ్బు వస్తే అది నాదే కదా అని మనసు మరొక దిశలో ఆలోచించింది. ఇలా అనేక సార్లు జరిగి సాయంత్రం నాలుగు గంటలు దాటింది. అప్పుడు మరొకసారి ఆలోచించాడు విశ్వనాథ్. అప్పుడు మనసు ఇతరుల తప్పు కారణంగా లాభం పొందటం సరికాదు, ఈ ఇరవై వేల రూపాయలు నా నిజాయితీకి ఎదురైన ఒక పరీక్ష అంతే, ఇందులో గెలవాలా ఓడాలా అనేది ముఖ్యం. దాంతో ఒక క్షణం ఆలోచించకుండా విశ్వనాథ్ బ్యాంకుకు పోయాడు. అక్కడ క్యాషియరు తల మీద చేతులు పెట్టుకుని కూర్చున్నాడు. చెమటలు పట్టేసి ఉన్నాయి. డబ్బును కౌంటర్లో పెట్టి విషయం చెప్పాడు విశ్వనాథ్. క్యాషియర్ ఆ డబ్బును గుండెలకు హత్తుకొని కళ్లల్లో నీరు నింపుకున్నాడు. మీరు ఈ డబ్బు తెచ్చివ్వకపోతే నేను చాలా ఇబ్బంది పడేవాణ్ణి. ఈ రోజు పెద్ద మొత్తాలకు సంబంధించి డ్రాలు జరిగినాయి కాబట్టి ఎవరికి ఎక్కువ మొత్తం వెళ్ళింది అనేది తెలియటం లేదు. మీరు తెచ్చి ఇవ్వకపోయి ఉంటే నా జీతంలో నుండి దాన్ని వసూలు చేసేవారు. ఇప్పటికే పిల్లలు స్కూల్ ఫీజులు అప్పు చేశాను. ఇప్పుడు ఈ మొత్తం కూడా కట్టాల్సి వచ్చి ఉంటే చాలా ఇబ్బంది అయ్యేది. Thanks sir, పది నిమిషాల్లో పని ముగించుకొని వస్తాను, కలిసి కాఫీ తాగుదాం అన్నాడు ఆ క్యాషియర్. అప్పుడు విశ్వనాథ్, అదేమీ వద్దు, నేనే మీకు పార్టీ ఇస్తాను, అవసరమైతే మనమిద్దరం భార్యలను కూడా పిలుద్దాం అన్నాడు. క్యాషియర్ కి ఆశ్చర్యం. మీరెందుకు పార్టీ ఇవ్వాలి, నేను కదా ఇవ్వాల్సింది అన్నాడు. అప్పుడు విశ్వనాథ్, మీరు ఇరవై వేలు ఎక్కువగా ఇచ్చినందున ఈ రోజు నేనెంత దురాశపరుణ్ణి అనేది నాకు తెలిసొచ్చింది. చివరకు నేను ఈ దురాశను వదిలివేయగలిగాను అన్నది కూడా ప్రూవ్ అయింది. అటా ఇటా అనే గందరగోళం నుండి నేను గెలిచాను. ఇలాంటి అవకాశం ఇచ్చింది మీరు, అందుకు కృతజ్ఞతగా ఈ పార్టీ అన్నాడు. ఇలా కూడా ఆలోచించవచ్చా అని అవాక్కయ్యాడు క్యాషియర్.
నేటి సమాజానికి ఈ నీతి కథ చాలా అవసరం. దీని అవసరం ఎంతో ఉంది. easy money ఆశపడేవారు ఎక్కువగా ఉన్నారు. నీతిగా ఆలోచించే వారి సంఖ్య తగ్గింది. ఈ కథ దీనిలో ఉన్న నీతి ఏమిటంటే చంచలమైన మనసుని అదుపులో పెట్టుకోవాలి అనేది అర్థం.